శ్రీ గురుభ్యో నమః. వేద విజ్ఞానంలో భాగంగా వేదాంగముల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇంతకు ముందు భాగాల్లో శిక్షాశాస్త్రము, వ్యాకరణ శాస్త్రం గురించి తెలుసుకున్నాము. ఈ భాగంలో ఛందశాస్త్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఛందసాం మాతరం వందే వేద వేదాంగగోచరాం ఋషిదైవ స్వరఛందో వర్ణగోత్ర విరాజితాం పాణినిం లగధం యాస్కం పింగళం కల్పశిక్షకాన్ శౌనకం జైమినిం చైవ నారదాదీన్ నమామ్యహం. మనం ఈ ఛందశాస్త్రం గురించి ఈ సందర్భంలో తెలుసుకోబోతున్నాము. భరతముని నాట్యశాస్త్రంలో ఛందోహీన నశబ్దోస్తి నఛంద శబ్దవర్జితం అని అన్నారు. ఛందం లేని శబ్దం లేదు అని చెప్పారు. దీనిని దృష్టిలో పెట్టుకొని అనుకుంటారు లోకంలో వేదాలకు కూడా ఛందస్సులు అని పేరు వచ్చింది. కాళిదాసే ఈ పదాన్ని వాడారు. వైవస్వతో మనుర్నామ మాననీయో మనీషిణాం ఆసీన్ మహీక్షితామాద్య ప్రణవశ్ఛందసామివా. ఆయన ఉపమాలంకారంలో చాలా ప్రసిద్ధులు కాబట్టి ఉపమా కాళిదాసస్య అని కదా. మనువు గారి గురించి చెబుతూ మహారాజులకి మొట్టమొదటి వాడు ఆయన చెబుతూ దానికి ఉపమానంగా ప్రణవశ్ఛందసామివా అన్నారు. వేదాలకి ఓంకారం వల్లే ఆయన మొట్టమొదటి వాడు అని. ఈ ఛంద శబ్దాన్ని ఇక్కడ వేదాలు అనే అర్థంలో కాళిదాసు వాడినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అసలు వీటికి ఛందస్సులు అని పేరు ఎందుకు వచ్చింది అని మనం ఆలోచిస్తే, ప్రజాపతి రగ్నిమచినుత సక్షురపవిర్భూత్వా తిష్టత్ తే దేవాబిభ్యతో నోపాయన్ తే ఛందోభిరాత్మానం చాదవిత్వోపాయన్ తచ్ఛందసాంఛందస్త్వం అని మనకు వేదం చెబుతుంది. ప్రజాపతి ఒకసారి అగ్ని చయనం అనుష్ఠించారట. ఆ తరువాత అగ్ని ఒక ఆ కత్తి యొక్క చివరి భాగం ఎట్లా పదునుగా ఉంటుందో అలా తయారైనట్ట. ఆ అగ్ని దగ్గరికి వెళ్ళడానికి దేవతలకి ధైర్యం చాలేదు, భయపడ్డారు. అప్పుడు ఈ ఛందో దేవతలని ఆచ్ఛాదనగా తీసుకొని అగ్ని దగ్గరికి వాళ్ళు వెళ్ళారు అని. ఎప్పుడైతే వీళ్ళని ఆచ్ఛాదనగా తీసుకెళ్లారో వీళ్ళకి ఛందో దేవతలు అని పేరు వచ్చింది. చది ఆచ్ఛాదన అనేటువంటి ధాతువు ద్వారా ఈ వీళ్ళకి ఛందో దేవతలు అనే పేరు వచ్చినట్టుగా మనకు వేదం ద్వారా తెలుస్తోంది. సోమక్రయణ సందర్భంలో వేదం ఇంకొక విషయం కూడా చెబుతోంది ఈ ఛందస్సుల గురించి. కద్రూశ్చ వై సుపర్ణీ చాత్మరూపయోరస్పర్ధేతాం సా కద్రూ సుపర్ణీమ జయత్. కద్రువు సుపర్ణి అని ఇద్దరు సవతులు. వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరిలో మన ఇద్దరిలో ఎవరు అందగత్తెలు అనేటువంటి ఒక స్పర్ధ, ఒక పోటీ పెట్టుకున్నారు. దానికి వచ్చినటువంటి ఆ మధ్యవర్తులు కద్రువే అందగత్తె అని నిర్ణయించారు. వీళ్ళు అంతముందర పందెం పెట్టుకున్నప్పుడు ఎవరు ఓడిపోతే వాళ్ళు, ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి దాస్యం చేయాలి అని వాళ్ళు ఒక నియమం పెట్టుకున్నారు. అప్పుడు కద్రువ అంది ఆ సుపర్ణితో, స్వర్గలోకంలో సోమం ఉంది, ఆ సోమాన్ని కనుక తెచ్చిచ్చినట్లయితే నీ యొక్క దాస్య విముక్తి కలుగుతుంది అని చెప్పింది. అప్పుడు ఈ సుపర్ణి తన కుమారులైనటువంటి ఛందో దేవతలు, అంటే ఛందో దేవతలకి తల్లి సుపర్ణి అని మనకి ఈ సందర్భంలో తెలుసుకోవాలి. ఆ కుమారులకి చెప్పింది, ఇట్లా నా పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ద్యులోకానికి వెళ్ళి ఎవరైతే సోమం తీసుకొస్తే, మీరు ఎవరైనా సోమం తీసుకొస్తే ఆ సోమం ద్వారా నాకు దాస్య విముక్తి కలుగుతుంది అని చెబితే ఆ కుమారుల్లో ముఖ్యుడైనటువంటి జగతి ఛందస్సు జగత్యుద పదత్ చతుర్దశాక్షరా సతీ సా ప్రాప్యన్యవర్తత తస్యై ద్వే అక్షరే అమీయేతాం సా పశుభిశ్చ దీక్షయా చాగచ్చత్. జగతి ఛందస్సు వెంటనే బయలుదేరి వెళ్ళింది. అప్పటిదాకా జగతి ఛందస్సుకి 14 అక్షరాలు ఉండేవి. ఆ స్వర్గలోకానికి వెళ్ళింది. ఆ సోమాన్ని రక్షిస్తున్నటువంటి కొంతమంది గంధర్వులు ఉన్నారు, స్వాను అభ్రాటు అనేటువంటి కొన్ని గణాలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళతో యుద్ధం చేసింది, కానీ వాళ్ళని ఓడించలేక తనకున్నటువంటి 14 అక్షరాల్లో 2 అక్షరాలు వదిలిపెట్టుకొని అక్కడ ఉన్నటువంటి పశువుల్ని దీక్షని తీసుకొని, యజ్ఞాలకు సంబంధించి పశువుల్ని దీక్షని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వచ్చింది. ఆ తర్వాత త్రిష్టుప్ ఛందస్సు బయలుదేరి వెళ్ళింది. త్రయోదశాక్షరా సతీ సా ప్రాప్యన్యవర్తత తస్యై ద్వే అక్షరే అమీయేతాం. త్రిష్టుప్ ఛందస్సు కూడా అంతకు ముందర 13 అక్షరాలు ఉండేవి. ఆవిడ ఆ త్రిష్టుప్ ఛందస్సు కూడా వెళ్ళింది. వెళ్ళి వాళ్ళ చేతిలో, ఆ గంధర్వగణాల చేతిలో ఓడిపోయి 2 అక్షరాలు వదిలిపెట్టుకొని 11 అక్షరాలతో పాటుగా దక్షిణను తపస్సును యజ్ఞాల్లో ఉపయోగపడే అవి తీసుకొని వచ్చింది. జగతి 14 అక్షరాలతో వెళ్ళి 2 అక్షరాలు వదిలిపెట్టుకొని 12 అక్షరాలతో వచ్చింది. త్రిష్టుప్ ఛందస్సు కూడా అట్లాగే 13 అక్షరాలతో వెళ్ళి 2 అక్షరాలు వదిలిపెట్టుకొని 11 అక్షరాలతో వచ్చింది. ఆ తర్వాత గాయత్రి ఛందస్సు బయలుదేరి వెళ్ళింది. చతురక్షరా సత్యజయా జ్యోతిష తమస్యా అజాభ్యరుంధా. అంతకుముందు గాయత్రి ఛందస్సుకు 4 అక్షరాలే ఉండేవి. ఈ గాయత్రి ఛందస్సు తనతో పాటుగా ఒక మేకను తీసుకొని వెళ్ళింది. వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ గంధర్వులను జయించి తన సోదరులైనటువంటి త్రిష్టుపు జగతులు వదిలిపెట్టినటువంటి ఆ 4 అక్షరాలను కూడా కలుపుకొని 8 అక్షరాలు అయింది. అక్కడి నుంచి సోమాన్ని తీసుకొని వచ్చింది. వచ్చి ఆ తల్లి యొక్క దాస్య విముక్తి చేసింది ఈ గాయత్రి ఛందస్సు అని మనకు వేదం ఒక సందర్భంలో చెప్పింది. అయితే అసలు మొత్తం ఛందస్సులు ఎన్ని అని చూస్తే వైదిక ఛందస్సుల్లో మనకు మొత్తం 26గా మనకు ఛందశాస్త్రాన్ని బట్టి తెలుస్తుంది. ఈ ఛందశాస్త్రాన్ని పింగళ నాగాచార్యులు అనేటువంటి ఒక మహానుభావుడు వారు ఈ వేదంలో ఉన్నటువంటి విశేషాలను తీసుకొని ఛందశాస్త్రాన్ని రచించారు. దాని గురించి చాలా అద్భుతంగా చెబుతారు. దానికి వృత్తి రాసినటువంటి భట్ట హలాయుధుడు, దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేసి అమృతాన్ని తీసుకొచ్చారు. అలాగే ఈ వేదవాంగ్మయంలోంచి, వేదవాంగ్మయం అనే సముద్రంలోంచి ఒక్క పింగళ నాగాచార్యులే ఛందస్సు అనేటువంటి అమృతం తీసుకొచ్చాడు, చాలా గొప్పవాడు అని భట్టహలాయుధుడు అనేటువంటి వారు ఈ ఛందశాస్త్రానికి వృత్తి రాశారు వారు అంటారన్నమాట. అలాగే దీనికి భాష్యం కూడా యాదవ ప్రకాశులు అనేటువంటి వారు రాశారు.
ఈ 26 ఛందస్సుల్లో కూడా ప్రధానమైనటువంటివి మనకు 7 ఛందస్సులు మనకు కనిపిస్తున్నాయి. ఇందాక మనం చెప్పుకున్నాం గాయత్రి, త్రిష్టుపు, జగతి, అనుష్టుపు, ఉష్ణుకు, ఉష్ణికు, పంక్తి, బృహతి అనేటువంటి ఈ 7 కొంచెం ప్రముఖంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిల్లో అనేక రకాల అవాంతర భేదాలు ఉన్నాయి. మొత్తం 26 మనకు కనిపిస్తున్నప్పటికీ రకరకాల భేదాలలో చూస్తే భేదాలతో కేవలం ఒక గాయత్రి ఛందస్సునే ఈ 37 అవాంతర భేదాలుగా విభజించారు. అట్లాగే ప్రతి ఛందస్సు కూడా అట్లా అనేక రకాల భేదాలతో విభజింపబడింది. వీటిల్లో మనం చూస్తే నిచృత్ గాయత్రి అంటారు. అంటే మామూలుగా గాయత్రి ఛందస్సు 24 అక్షరాలు. ఈ 24 అక్షరాలకు కనుక ఒక అక్షరం తక్కువగా ఉంటే నిచృత్ గాయత్రి అంటారు దాన్ని. అలాగే ఒక అక్షరం ఎక్కువగా ఉందనుకోండి దాన్ని భురిక్ గాయత్రి అంటారు, 25 అక్షరాలు ఉంది. అలాగే 2 అక్షరాలు తక్కువగా ఉందనుకోండి, 22 అక్షరాలే ఉంది గాయత్రి, దాన్ని విరాట్ గాయత్రి అంటారు. 2 అక్షరాలు ఎక్కువగా 26 అక్షరాలుగా ఉందనుకోండి దాన్ని స్వరాట్ గాయత్రి అని. ఇట్లా ఈ విధంగా అనేక రకాల అవాంతర భేదాలు దాంట్లో మనకు చాలా కనిపిస్తున్నాయి. అలాగే ఈ వైదిక ఛందస్సుని 8 వర్గాలుగా ఈ ఛందశాస్త్రం విభజించింది. అవి దైవి, ఆసురి, ప్రాజాపత్య, ఆర్షి, యాజుషి, సామ్ని, ఆర్చి, బ్రాహ్మి అనేటువంటి పేర్లతో 8 వర్గాలుగా ఛందశాస్త్రం వీటిని విభజించింది. ఇంకొక విశేషమైన కథ ఒకటి మనకు కనిపిస్తుంది. ఒకసారి ఈ దేవతలందరూ అనుకున్నారట, సూర్యుడు, ఆ సూర్య భగవానుడు ఎటువంటి ఆధారం లేకుండా ఆయన తిరుగుతున్నాడు, ఆయన పైనుంచి పడిపోతాడేమో, ఆయనకి ఏదైనా ఆధారం ఏర్పాటు చేయాలి అనుకొని ఈ ప్రధానమైనటువంటి సప్త ఛందస్సులను తీసుకొని వీటితో ఆయనకు ఒక రథాన్ని ఏర్పాటు చేయాలి అనుకున్నారు. చూస్తే ఇవన్నీ అక్షరాలు చాలా, గాయత్రి ఛందస్సు చూస్తే 24 అక్షరాలు ఉంది, జగతి ఛందస్సు చూస్తే 48 అక్షరాలు ఉంది, సుమారుగా దీనికి రెట్టింపు సంఖ్యలో ఉంది. ఇట్లా ఇటువంటివన్నీ కలిపి అవి రథం చేయాలి అంటే సాధ్యమయ్యేటట్టుగా లేదని చెప్పి దానికి ఒక ప్రక్రియ ఏర్పాటు చేసి ఈ 7 ఛందస్సులకి మధ్యలో ఉన్నటువంటి బృహతీ ఛందస్సు, బృహతీ ఛందస్సుకి 36 అక్షరాలు ఉంటాయి. వాటిల్లో ఒక 4 ఇవి మొత్తం బృహతీ ఛందస్సుని మధ్యలో పెట్టుకొని దానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసింది. చతుర్భిరక్షరైరనుష్టుబృహతీన్నోదభవత్ చతుర్భిరక్షరై పంక్తిర్బృహతీమత్యర్చ్యత. 36 అక్షరాలు ఉన్నటువంటి బృహతీ ఛందస్సులో 4 అక్షరాలు తగ్గిస్తే అనుష్టుప్ ఛందస్సు అవుతుంది, 32 అక్షరాలు. ఒక 4 అక్షరాలు బృహతీ ఛందస్సుకి పెంచితే పంక్తి ఛందస్సు అవుతుంది, 40 అక్షరాలు. అష్టాభిరక్షరైరుష్ణిబృహతీన్నోదభవతు అష్టాభిరక్షరైస్త్రిష్టుబృహతీమత్యర్చ్యత. అలాగే ఈ బృహతీ ఛందస్సులోంచి 8 అక్షరాలు తగ్గిస్తే 28 అక్షరాలు ఉష్టి ఛందస్సు అవుతుంది. అలాగే 8 అక్షరాలు కనుక ఈ బృహతీ ఛందస్సుకి 36 నుంచి 8 అక్షరాలు పెంచితే 44 అక్షరాలు త్రిష్టుప్ ఛందస్సు అవుతుంది. ద్వాదశభిరక్షరైర్గాయత్రీ బృహతీన్నోదభవత్. 32 అక్షరాలు ఉన్నటువంటి బృహతీ 36 అక్షరాలు ఉన్నటువంటి బృహతీ ఛందస్సులో 12 అక్షరాలు తగ్గించినట్లయితే గాయత్రి ఛందస్సు అవుతుంది, 24 అక్షరాలు. అలాగే 36 అక్షరాల బృహతీ ఛందస్సుకి ఇంకో 12 అక్షరాలు కలిపినట్లయితే ద్వాదశభిరక్షరైర్జగతి బృహతీమత్యర్చ్యత అని ఈ ప్రకారంగా ఈ 12 అక్షరాలు కలిపితే ఈ జగతి ఛందస్సు అవుతోంది అని వీటిల్ని కలిపి ఏం చేశారంటే వాళ్ళు సోబ్రవీత్ ప్రజాపతి ఛందాగుంసి రథో మే భవత యుష్మాభిరహమేతమధ్వానమనుసంచరాణీతి తస్య గాయత్రీ చ జగతీ చ పక్షావభవతాం. ఈ గాయత్రి ఛందస్సు జగతీ ఛందస్సు అక్షరాలని సమానంగా చేసుకొని బృహతీ ఛందస్సులాగా చేసుకొని రథ చక్రాలుగా గాయత్రి ఛందస్సుని బృహతీ ఛందస్సుని, ఎందుకంటే ఒక చక్రం చిన్నది ఒక చక్రం పెద్దది ఉంటే రథం నడవడం కుదరదు కాబట్టి బృహతీ ఛందస్సుకి మార్చుకొని ఈ రెండు ఛందస్సుల్ని రథానికి చక్రాలుగా ఏర్పాటు చేశారు. ఉష్ణిత్య త్రిష్టుప్చ ప్రష్ట్యౌ. అలాగే ఉష్ణి ఛందస్సుని త్రిష్టుప్ ఛందస్సుని ఈ రథం లాగటానికి అవసరమైనటువంటి ఈ కర్రలు ఆ దారు విశేషాలుగా మార్చారు. అనుష్టుప్చ పంక్తిశ్చ ధుర్యౌ. అనుష్టుప్ ఛందస్సు పంక్తిశ్ఛందస్సుని రెండు గుర్రాల్లాగా ఈ రథాన్ని లాగడానికి ఏర్పాటు చేశారు. బృహత్యేవోద్ధిరభవత్.
ఈ రథంలో ఒక ఆసనంలాగా ఈ బృహతిని అట్టి పెట్టారు. ఈ బృహతి ఛందస్సు అక్కడ ఆసన స్థానంలో పీఠంలాగా ఉంది. దాని మీద కూర్చొని ప్రజాపతి ఆదిత్య రూపుడి మన అందరినీ కూడా అనుగ్రహిస్తున్నాడు. ఈ రథాన్ని అధిరోహించి ప్రతిరోజు కూడా సంచరిస్తున్నాడు ప్రజాపతి అని మనకు చాలా అద్భుతంగా ఈ విషయాలన్నీ మనకు ఛందశాస్త్రం ద్వారా తెలుస్తున్నాయి. ఈ ఛందశాస్త్రం అనేది ఛందః పాదౌతు వేదస్య అని కదా, వేదాంగాల్లో ఈ ఛందస్సు అనేది పాదముల వంటిది వేదాలకే అని. లోకంలో మనం చూస్తూనే ఉంటాం, పాదాలు లేని వాళ్ళు నడవలేరు, చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే వేదాధ్యయనం చేయాలి అంటే, వేదం బాగా చదవాలి అంటే ఈ ఛందశాస్త్రం, ఆ ఛందస్సు దాంట్లో ఉండటం వల్లే మనకు త్వరగా కూడా పాఠం తేలిగ్గా వస్తుంది. మామూలు లౌకికంలో కూడా శ్లోకాలన్నీ ఎక్కువగా అనుష్టుప్ ఛందస్సులో ఉంటూ ఉంటాయి. ఒక ఛందస్సులో ఉండేటప్పటికల్లా విడివిడిగా ఉన్న అక్షరాల కంటే ఛందస్సులో ఉండేటప్పుడు మనం దానికి ఒక శైలి ఏర్పడుతుంది, మనం తేలిగ్గా చెప్పడానికి సౌకర్యంగా ఉంటుంది. అలా దానివల్ల మనం వేగంగా కూడా చెప్పగలము. అందుకని ఈ పాదభాగమైనటువంటి ఈ ఛందశాస్త్రం గురించి పింగళ నాగాచార్యులు మహానుభావులు వారు ఎంతో కష్టపడి రాసినటువంటి వాటిలో కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం మనం ఈ ఛందశాస్త్రం, ఈ వేద విజ్ఞానంలో వేదాంగంలో భాగంగా ఛందశాస్త్రంలో తెలుసుకున్నాము. పై భాగంలో యాస్క మహర్షి ప్రణీతమైనటువంటి నిరుక్తం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.